మనిషిని మనిషిలా ప్రేమించు, మనిషిని మనిషిలానే చూడు అని అంటారు. ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు ఒక media ఉంది, ఆ మీడియాలో అన్ని కులాల వాళ్ళు ఉండరా, అన్ని మతాల వాళ్ళు ఉండరా? అందరు ఉంటారు. అందరు పని చేస్తేనే అది media అవుతుంది. నా కులం ఓడే నా కులం, అది media ఎందుకు అవుతుంది అన్న? దేశంలో కొంతమంది కొన్ని కొన్ని విషయాలు అన్న నిజంగా చెప్తున్నా అసలు చాలా బాధ అనిపిస్తుంది అన్న. ఎందుకంటే ఏంది మందు తాగి చనిపోయారు అని అంటే సరే మందు తాగి చనిపోయాడు, అసలు ఫస్ట్ రోజు నుంచి ఏమైంది భయ్యా? పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి, తర్వాత కొన్నిసార్లు
అంటే కేసు ఇట్లా దర్యాప్తు స- క్రమంలోనే ఉంది.
అన్న దర్యాప్తి మాట్లాడుతున్నావు అన్న, నేను సింపుల్ రీజన్ చెప్పాలన్నా, నా ఆటో పోయిందన్న ఈడ సింపుల్ రీజన్ చెప్తా, నా ఆటో పోయింది, సీసీ కెమెరా సీసీ ఫుటేజ్ చూపించిన ఆ సారు ఇదో సార్ ఇదో సార్ అని బరాబర్ కూర్చున్నా ఇదే రహమత్ నగర్ పిఎస్లా. ఏమైందన్న ఈ రోజు వరకు నా ఆటో దొరకలే. ఎందుకు? ఈయన ఇదే మీడియాలో నేను మనుషులతో ఉండనా? నా ఆటో ఏదన్నా సీసీ కెమెరాలో కనిపించిన ఆటో లాస్ట్ లాస్ట్ ఏడు పోయిందో నువ్వు సీసీ ఫుటేజ్ చెక్ చేస్తున్నావా? ఆటో ఆఫ్టర్ ఆల్ నేను ఒక ఇరవై లక్షలు తీసుకొని పోతా చెక్ చేయనట్టు అంతేనా కాదన్న? అంటే నేను గవర్నమెంట్ని తప్పుగా మాట్లాడతలేను, గవర్నమెంట్ గుడ్, గవర్నమెంట్లో అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు పని చేస్తేనే it is government. మన ఇండియాలో అందరూ అన్న అందరం
సరే ఓకే అన్న, నువ్వు బాగానే చెప్తున్నావు కాదా, మేము అడిగింది చెప్పట్లా నువ్వు. పవన్ కళ్యాణ్కి ఏంటి సంబంధం అని అసలు ఎందుకు తీసుకొచ్చారు ఆ పేరుని?
అదే నీకు ఆన్సర్ ఎప్పుడు చెప్పినా ఒక్కొక్కరు ఒక విధాలుగా పోస్ట్ చేస్తున్నారు అన్న. నేను వాళ్ళు వీళ్ళు కాదు, ఒక్కొక్కరు ఒక విధంగా అంటే ఎవరికి నచ్చిన విధానాన్ని వాళ్ళు జడ్జిమెంట్ చేసుకుంటున్నారు, తప్పు అంటున్నా నేను. పవన్ కళ్యాణ్కి దేనికి సంబంధము అని అంటే నేను దానికే కదా నీకు ఒక్కొక్కరు ఒక జడ్జిమెంట్ చేసుకుంటున్నారు అంటే దానికి ఏమని వస్తుంది? పవన్ కళ్యాణ్కి దానికి అది అంటే దాని గురించి వస్తుంది కదా భయ్యా మాట, ఎడికొస్తుంది చెప్పు, అవునా కదా?
అంటే వీళ్ళు తెలిసి తెలియక నిజాలు రా-
మొన్న రీసెంట్గా కూడా భయ్యా సింపుల్ ఒక మాట చెప్తున్నా, మొన్న రీసెంట్గా ఒక పోరుడు ఒక మాట, అసలు ఏమవసరం భయ్యా మాట్లాడనీక? ఎవరిని రెచ్చగొట్టాలని? అరే ప్రేమిస్తున్నాం మనం, మనుషులం భయ్, మనం సమాజంలో తిరుగుతున్నాం. నాకు ఫ్రెండ్స్ లేరు, అందరు ఉన్నారు, అన్ని కులాల ఫ్రెండ్స్ ఉన్నారు, అందరితో తిరుగుతా, అందరితో మంచిగా మాట్లాడతా, అందరితో ప్రేమగా ఉంటా. వాడు ఎప్పుడన్నా నన్ను పలానా చోట దింపురా అంటే వాన్ భక్తి దింపంటే డ్రాప్ చేస్తా, ఇట్లా తప్పేం లేదు కదా. ఫ్రెండ్స్ భయ్యా, మేము ఫ్రెండ్స్, ఎవరిష్టం వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు. కానీ మా దాంట్లో మేము అంటే ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా మేము ఏమైనా తప్పు చేస్తే అరే నువ్వు ఈ తప్పు చేస్తున్నావు చేయొద్దురా అని అనడం కరెక్ట్, that's a point, అవునా కదా? ఇక్కడ ఏమో భయ్య ఒక్కొక్కరు ఒకరికి ఎవరికి నచ్చిన జడ్జిమెంట్ వాళ్ళు చేసుకుంటే అట్లా మాట్లాడడం తప్పు భయ్య. అంటే క్లా ఇప్పుడు నా దగ్గర ఉంది ఏదంటే అది అట్లా జడ్జిమెంట్ చేసుకోవద్దు, ఎందుకంటే ఒక విషయం బయటికి రావాలి, క్లారిటీ క్లియర్. ఇప్పుడు గవర్నమెంట్ కూడా కొన్ని విషయాల గురించి చెప్పినా కదా భయ్, అది కూడా రీజన్ ఇట్లా ఇట్లా అని, అది కూడా క్లారిటీ ఓపెన్గా పబ్లిక్. ఇప్పుడు పబ్లిక్ ఎట్లా అంటే ఎవరు తెలియ వాళ్ళకి ఎక్కువైపోయింది. ఇప్పుడు నా నీకు సింపుల్ రీజన్ చెప్పిన, నా ఆటో పోయిందని అన్న, నా ఆటో లాస్ట్ ఫుటేజ్ ఈడనే చూపించిన సార్, ఇంకో నెక్స్ట్ ఫుటేజ్కి వెళ్ళు సార్, ఇంకో నెక్స్ట్ ఫుటేజ్కి వెళ్ళు సార్ అని నాకు అడిగే ఆ జ్ఞానం నాకు ఉంటుంది. నేను అడుగుతున్నా, నేను అడిగినా ఆయన వాళ్ళు బిజీ పనుల వాళ్ళను వాళ్ళు చూడలే, ఇప్పటి వరకు నాకు ఆటో రాలే ఇప్పటి వరకు. ఇంకా.